అన్న రైతులందరికీ నమస్కారం అన్న. ఈ వీడియోలో మనం వర్షాకాలంలో టమాటా పంటను అధికంగా నష్టపరిచే తెగుళ్ళు నివారణకి ఏ విధంగా మనం ఫెర్టిలైజర్స్ ఫంగసైడ్స్ని పిచికారీ చేసుకుంటే తెగుళ్ళను కొంతమేర నివారించుకోవచ్చో తెలుసుకుందామన్న. ముందుగా మీరు వీడియోలో చూస్తున్న మా టమాటా తోటకి 65 రోజులన్నా మీరు వీడియోలో చూడొచ్చు. ఈ 65 రోజుల్లో గత నెల రోజుల నుంచి మా ఏరియాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయన్న. ఇది వర్షాకాలంలో 65 రోజుల టమాటా తోటన్న. మేము నిన్న మా టమాటా తోటలో ఈ తెగుళ్ళ నివారణకి BASF company వారి ఆక్రోబ్యాట్ మరియు సింజెంటా కంపెనీ వారి కవాచ్ అయితే స్ప్రే చేసుకోవడం జరిగిందన్న. ఆక్రోబ్యాట్ వచ్చేసి 200 గ్రాములు 200 లీటర్లకు గాను, కవాచ్ వచ్చేసి 250 గ్రాములు 200 లీటర్లకు గాను పిచికారీ చేసుకోవడం జరిగిందన్న. మేము ఎకరం విస్తీర్ణంలో ఉన్న 8000 మొక్కల మా టమాటా తోటలో అరకిలో కవాచు, 400 గ్రాముల ఆక్రోబ్యాటు 400 లీటర్ల నీటిలో కలుపుకొని వాడుకోవడం జరిగిందన్న. అన్న టమాటా తోటలో ఈ తెగుళ్ళ నివారణకి నేను చెప్పేది ఒకటే అన్న, ఒకే రకమైన ఫంగసైడ్స్ ఎప్పుడూ వాడొద్దండి అన్న. ఒకసారి వాడిన ఫంగసైడ్ మరోసారి వాడొద్దన్న. మార్చి మార్చి వాడితే మంచి ఫలితాలు అయితే రాబట్టవచ్చన్న. మనకి మార్కెట్లో చాలా రకాల ఫంగసైడ్లు ఉన్నాయన్న. మనం చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వారి నెటివో, సింజెంటా కంపెనీ వారి అమిస్టర్ టాపు, కవాచు, BASF company వారి ఆక్రోబ్యాటు, ఇండోఫిల్ కంపెనీ వారి M45, అవతారు, ధనుక కంపెనీ వారి M45, ఇలా రకరకాల ఫంగసైడ్లు అయితే మనకి మార్కెట్లో ఉన్నాయన్న. మనం మార్చి మార్చి ఒకదాని తర్వాత ఒకటి వాడుకుంటే మంచి ఫలితాన్ని అయితే రాబట్టవచ్చన్న. నేను ఈ వీడియోలో మన రైతులందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను అన్న, ఎంత పవర్ఫుల్ ఫంగసైడ్లు అయినా ఒకసారి వాడిన తర్వాత మరోసారి వాడొద్దంటన్నా. మార్చి మార్చి రకరకాల కంపెనీవి స్ప్రే చేసుకున్నట్లయితే మనం కొంచెం మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చన్న. మొక్కల్లో బాగా పనిచేస్తాయన్న. ఒకే ఫంగసైడ్ని వాడుకున్నట్లయితే మనము మంచి ఫలితాన్ని అయితే పొందలేమన్నా. రకరకాల ఫంగసైడ్లని మనకు మార్కెట్లో లభించే వివిధ రకాల ఫంగసైడ్లని మార్చి మార్చి వాడుకుంటే మన టమాటా తోటలో మంచి ఫలితాన్ని అయితే రాబట్టవచ్చన్న.